ఇప్పుడు ర్యాపిడ్గా ర్యాపిడ్ ఫైర్ క్వశ్చన్స్ అడిగేస్తానండి.
హ్మ్. హ్మ్.
సిరివెన్నెల గారు, వేటూరి గారు?
వేటూరి గారు.
టక్కనే పిక్ చేశారు. చంద్రబోస్ గారు, రామ్ జోగయ్య శాస్త్రి గారు?
చంద్రబోస్ గారు.
లవ్ పాటలు రాయడం ప్రేమ పాటలా, మాస్ పాటలా?
మాస్ పాటలు.
మీలో ఒక మాస్ దాగుందని ఎందుకు అనిపిస్తుంది సుమి?
దాగిలేదు, పైకే ఉంది.
ఓకే. రాజమౌళి గారా, గౌతమ్ మీనన్ గారా?
గౌతమ్ మీనన్ గారు.
మ్మ్. మీకు ఫ్రీ టైం ఉంటే ఇంట్లో ఉండటం ఇష్టపడతారా, లేక ఏదైనా అవుట్డోర్స్ ప్రిఫర్ చేస్తారా?
అవుట్డోర్స్.
ఇంట్లో ఉండడానికి ఇష్టపడరా?
ఎందుకంటే ఇంట్లో ఏం చేస్తాం?
ఓకే. ట్యూన్కి రాయడం ఇష్టపడతారా, సిచ్యువేషన్కా?
సిచ్యువేషన్కి.
డాన్స్లో మీకు కాంపిటీషన్ ఎవరని ఫీల్ అవుతున్నారు? అల్లు అర్జున్ గారా, ఎన్టీఆర్ గారా, రామ్ చరణ్ గారా?
కొంచెం నా స్థాయి చెప్పండి.
అంటే చెప్పండి, మీరు ఒక పేరు చెప్పండి.
బ్రహ్మానందం గారు.
ఓకే ఓకే. ఒకేసారి మిమ్మల్ని డిన్నర్కి పూజా హెగ్డే, శ్రీలీల, రష్మిక మందన్న పిలిస్తే మీరు ఎవరితో?
ఎవరితో వెళ్ళను.
ఎందుకండి?
నా వాళ్ళ వాళ్ళ ముగ్గు వాళ్ళ ముగ్గురులో నా క్రష్ కాదు ఎవరు.
అవునా? మీ క్రష్ ఎవరు?
అది ఆరు నెలలకు మారుతూ ఉంటారు.
పోనీ కరెంట్ క్రష్ ఎవరు?
కరెంట్ ఇంకా ఎత్తుతున్నాను.
అయ్యో, పోనీ దీనికి ముందర క్రష్ ఎవరు?
విద్యా బాలన్.
విద్యా బాలనా? అరే వా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా మిమ్మల్ని ప్రశ్నలు అడగాలని అనిపిస్తుంది కాబట్టి ఒక సెంటెన్స్లో,
సెంటెన్స్లోనే వర్డ్లోనా?
వర్డ్లో అనిపిస్తే వర్డ్లో చెప్పొచ్చు, కానీ సెంటెన్స్లో ప్రొలాంగ్ చేసిన
వీలైనంత సూక్ష్మంగా చెప్పాలి అంతే కదా.
<laughs> వన్ సెంటెన్స్ అన్నాం మరి
వీలైనంత క్లుప్తంగా చెప్పాలి.
ఉమ్, క్లుప్తంగా. Current politics.
చెత్త.
అరే సింగిల్ వర్డ్లో చెప్పారా? ఓకే. మీ ఫేవరెట్ పాలిటీషియన్?
నరేంద్ర మోదీ.
మరి పాలిటిక్స్ అంటే చెత్త అన్నారు.
అదే బురదలోంచి ఒక కమలం వికసిస్తుంది కదండి, ఆయనే నరేంద్ర మోడీ.
Super super. ప్రేమ, పెళ్ళి, డైవర్స్ పాస్ట్ ఫ్యూ డికేట్స్కి ఇప్పటికి ఏమైనా మారిందా?
మారింది. అప్పుడు ఏదైనా చాలా బరువుగా ఉండేది, ఇప్పుడు ఏదైనా చాలా తేలిగ్గా ఉంటుంది.
ఒక్కరోజు మీరు సీఎం అయితే మీరేం చేస్తారు?
రెండే రెండు చేస్తాను. అన్ని ప్రైవేట్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని జాతీయం చేస్తాను, అన్ని ప్రైవేట్ హాస్పిటల్స్ని జాతీయం చేస్తాను.
Wow, that's a nice one.